ప్రజలు రైతుల కష్టాలు మర్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలంటే బీఆర్ఎస్ను గెలిపించాలన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దపల్లి జెండా చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి కొప్పుల ఈశ్వర్ ప్రచారాన్ని నిర్వహించారు. అక్కడి వ్యాపార సముదాయాల్లో కలియ తిరిగి కారు గుర్తుకు ఓటేయాలని అభ్యర్థించారు. అనంతరం మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు నుంచి పోటీ చేసే అవకాశాన్ని కేసీఆర్ కల్పించారని, ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి అపర కుబేరులని, తాను కార్మిక కుటుంబానికి చెందిన వాడనని అన్నారు. ప్రజలు తమతో ఉండే నాయకుడిని ఆదరించి గెలిపించాలని వేడుకున్నారు. ఉద్యమ నేత మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గతంలో చేపట్టిన అభివృద్ధి ప్రజలందరికీ తెలుసునని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులపై ఆలోచన చేయాలని, గత ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రస్తుతం పూర్తిగా విస్మరించారని, తిరిగి బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ ఫలాలు అందాలంటే బారస అభ్యర్థులను గెలిపించాలని అభ్యర్థించారు. పట్టణంలోని పలు కాలనీలలో ప్రచారం నిర్వహించి రానున్న పార్లమెంట్ ఎన్నికలలో కారు గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని వేడుకున్నారు.
ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినటువంటి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పెద్దపల్లి పట్టణంలో షాపింగ్ ఏరియాలో మా షాప్ యజమానులందరినీ కూడా కలుసుకొని వారి యొక్క మద్దతును కోరడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒకవైపు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో మొన్ననే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 4 నెలలు తిరగక ముందే మరి ఈ రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉన్నదా లేదా, ప్రజలను పట్టించుకునేటువంటి ఆలోచన ఉన్నదా లేదా అనేటువంటిది కూడా మనకు అర్థమవుతున్నట్టు లేదు.